ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine eight triple six four three four eight two. Hi friends, అందరికీ నమస్కారం అండి. December మాసం పంతొమ్మిది ఇరవై తేదీలో సింహరాశి వారి జాతకులు ఎప్పుడైనా ఈ విషయం గురించి మీరు ఆలోచించారా? ఈ రోజున మాత్రం ఇలా ఆలోచించాలి మీరు. అయితే ఏమి ఆలోచించాలి, ఏం జరగబోతుంది, ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి అనే వివరాల్లో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఏం చెప్పబోతున్నామో అర్థమవుతుంది. వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో చక్కటి సమయం గడుపుతారు. తల్లిగారితో మీ చిన్ననాటి జ్ఞాపకాలు పంచుకుంటారు. ఇంట్లో ఉండేటటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఈ రాశి వారు త్వరలో డబ్బులు ఖర్చులు పెరగబోతున్నాయి. ఇప్పటి నుంచే డబ్బు మదుపు చేయడం ప్రారంభించండి. అనవసరమైన ఖర్చుల జోలికి వెళ్లొద్దు. ఈ సమయంలో ఆర్థిక పరంగా ఆదాయాలు పెంచుకోవడానికి ప్రయత్నం గట్టిగా జరగబోతుంది. ఇతరులతో మీకు ఈ రోజుల్లో విభేదం అనేది మానుకోండి. మీకు మరింత ఇది అనారోగ్యాన్ని కలగచేస్తుంది, మానసిక వేదనకు గురి చేస్తుంది. ఈ రాశి వ్యక్తుల్లో వివాహ బంధంలోకి మీరు అడుగు పెట్టడానికి ఈ సమయం ఇప్పుడు కలిసి వస్తుంది. ఏదో ఒక అడుగు ముందుకు పడుతుంది. అనుకోకుండా మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ రాశి జాతకులకు కొత్త ఆలోచనలతో మీకు ఎప్పుడు ఎంతో ప్రయోజనకరంగా మారుతుంది. సంతృప్తికరమైన ఫలితాల కోసం మీరైతే ఇప్పుడు సమయాన్ని చక్కగా ప్లాన్ చేసుకోండి. మీ ఆఫీసు సమస్యలను పరిష్కరించుకోవడం కోసం చేసే ప్రయత్నం ఫలప్రదంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఆలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టర్లకు శ్రమ ఫలిస్తుంది. పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగడం వల్ల గొప్ప ఫలితాలు పొందుకుంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు మీ కష్టానికి తగ్గ మంచి ఫలితమైతే పొందుకోబోతున్నారు. పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వాళ్లకు ఇప్పుడు అంచనాలు అనేవి అద్భుతవంతంగా ఫలిస్తాయి. ఈ రాశి వారు ఈ రోజుల్లో వ్యాపారులకు పని ఒత్తిడి తగ్గుతుంది. మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. లాభాల బాటలో మీరు మీ యొక్క వ్యాపారం సాగుతుంది. ఉద్యోగస్తులకు పనులు సమయానికి పూర్తి అవుతాయి. పై అధికారుల నుండి ప్రోత్సాహకరం వస్తుంది. ఈ రాశి వ్యక్తులకు కార్యక్రమాలు అనేవి అన్ని కూడా విజయవంతం కాబోతున్నాయి. ఆపదలో ఉన్న మీ కార్యసిద్ధి అనేది పొందుకుంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఈ సమయంలో మీకు ఖచ్చితంగా లాభాలు ఇస్తాయి. కావున ఈ దిశగా ఆలోచించండి. చక్కటి ఆలోచనలు మీకు పనికి వస్తాయి. ప్రశంసలు పొందుకుంటారు. అదృష్టం పడుతుంది.
ఈ రోజుల్లో మీకు దగ్గర వారి వల్ల మేలు కలుగుతుంది. మీకు ఉండేటటువంటి శత్రువులు కూడా మిత్రులుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. మీకు గృహంలో శాంతి నెలకొంటుంది. ఈ రాశి వ్యక్తులకు ఈ రోజుల్లో అవసరాలకు ధనం చేతికి అందుతుంది. మంచి పనులు చేసి విజయం సాధిస్తారు. కొందరి వల్ల మీకు మేలు జరుగుతుంది. ఆర్థిక పరమైన అంశాల్లో కాస్తంత మోసపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త. శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తాయి. శాంత చిత్తంతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాల్లో మీకు మేలైన ఫలితం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలు ఈ తిథుల్లో మీకు కానవస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.